Hi friends, welcome to my channel. So ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే మా పూజ Room Tour. So నేను పూజ రూమ్ ఎలా ఉంటుంది అని డీటెయిల్గా చూపిస్తాను, మొత్తం పిన్ టు పిన్. సో ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. సో ఇది స్టార్టింగ్ పూజ రూము, ఇక్కడ డోర్ ఓపెనింగ్ ఎంట్రన్స్. ఇది వచ్చి ఫస్ట్ అంతా రూమ్ అంతా చూపిస్తాను. నెక్స్ట్ ఏంటంటే డీటెయిల్గా మొత్తం చూపిస్తాను, అంటే దేవుడివి పిన్ టు పిన్ ప్రతి దేవుడి ఫోటో ప్రతిదీ చూపిస్తాను. ఫస్ట్ Roomtour అంతా చూపిస్తాను. ఇది రూమ్ ఇలా ఉంటుంది. అక్కడ కూలర్ ఉంది కదా, అదేంటంటే ఎండలప్పుడు మరి సమ్మర్ సీజన్లో కొంచెం బాగా వేడిగా ఉంటుంది. అంటే మనం దీపం పెట్టే అంత లోపలే బాగా అంతా చెమటలు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఒక చిన్న మినీ కూలర్ తెచ్చాము. సో అందుకని ఆ మినీ కూలర్ అక్కడ పెట్టుంటాము. సో అది ఇదంతా ఫుల్ రూము. ఇక్కడ విండోలో ఒక రెండు మనీ ప్లాంట్ పెట్టుంటాము. చాలా బాగుంటాయి ఇవైతే, అసలు వాడిపోను కూడా వాడిపోవు, ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి. సో అవి ఉండడం వల్ల ఏంటంటే దేవుడి ఇంటికి కొంచెం ఒక మంచి వైబ్స్ ఉంటాయి అన్నమాట, కొంచెం ఫ్రెష్గా. సో అందుకని చెప్పి రెండు మనీ ప్లాంట్లు అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి విండోలో. సో ఇప్పుడు నేను డీటెయిల్గా మొత్తం దేవుడు ఫొటోస్ అన్నీ నేను చూపిస్తాను, ఫ్రేమ్స్. ఆ రోజు మేము దేవుడికి పెట్టుకున్నాము, అందుకని ఫుల్ డెకరేషన్లు ప్రసాదాలు అట్టుంది. ప్రసాదము, పొంగలి, వడలు అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఏదో స్పెషల్ అనుకుంటారు, కానీ ఆ రోజు దేవుడికి పెట్టుకున్నాము, అందుకని చెప్పి అన్ని ప్రసాదాలు చేసాము. మామూలుగా ఇట్లా డెకరేషన్ చే అంటే ప్రతిరోజు ఇట్లా ఫ్లవర్స్ పెట్టేది, కానీ ఇంత రోజా ఫ్లవర్స్ అట్లా మామూలు ఫ్లవర్స్ ఏ పూలుంటే అవి పెట్టేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు ఏదన్నా పూజ చేసుకునేటప్పుడు అట్లా కొంచెం ఇట్లా పెడితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇంతలా డెకరేట్ చేసాము. సో చూడండి ఇక్కడ ఆ రోజు దేవుడికి పెట్టామన్నాను కదా, అవి ఆకుల అన్నము అవన్నీ ఉన్నాయి ప్రసాదము. సో అందుకని పూలు ఎక్కువ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు కొంచెం ఈ ఫెస్టివల్స్ అప్పుడు అట్లా కొంచెం ఎక్కువ పూలే పెడతాము. ఇట్లా పెట్టడం వల్ల బాగా కలగా ఉంటాయి దేవుని ఫొటోస్ కానీ, దేవుడిలు కూడా కొంచెం బాగా కలకలా మెరుస్తూ ఉంటుంది.
ఇది మా పూజ రూమ్ టూము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So please like, share and subscribe.